ఎందుకు ఈడ డబ్బులన్నీ ఇట్లా పడిపోయినాయి? ఆహా, ఐదు వందల నోటు దొరికే.
ఏయ్,
ఎవరు మీరు ఇట్లున్నారు?
చెప్పరా మన గురించి.
చేతిలో కర్చీపు మెల్లో కత్తి చూసి కనపడలేదా బే? దొంగలం బే.
ఏ, డైలాగ్ కూడా చెప్పేకి రాదు. వాడెప్పుడు భయపడాలరా? దొంగలం బే మేము.
దొంగలా? ఏం కావాలి మీకు?
ఒక క్వార్టర్ గ్లాసు వాటర్ ప్యాకెట్ తీసుకుని రాపో.
ఆ, నువ్వు ఉండరా. ఏ, ఇందాక ఏరుకున్న డబ్బులు ఏమన్నా చైన్లు, ఉంగరాలు, పర్సులో డబ్బులు ఉంటే మర్యాద బయటికి.
నా దగ్గర అవన్నీ ఏం లేవన్నా.
మరి ఏమున్నాయి?
డబ్బులు సెల్లు తప్ప నా దగ్గర ఏం లేవు.
తే, డబ్బులు చెల్లించేయి.
తే.
ఏ రా, ఎట్ట వాడుకోవాలి మేము?
ఏయ్, పాస్వర్డ్ చెప్పు బే. ఏ, చెప్పు.
One twenty four twenty.
అర్థమైందా?
అర్థం కాలేదు.
ఏ, తెలుగులో చెప్పు.
ఏ, తెలుగులో చెప్పు బే.
ఏదో వాళ్ళకి ఇది కానీ అర్థం కాదు. ఒకటి ఇరవై నాలుగు ఇరవై.
బా,
ఇవ్వరా. ఏయ్, కిరారా. పది రూపాయలు ఇద్దాం, టీ తాగిపోతాడు.
వాడిచ్చిండేది బోర్డు సెల్లు, వాడేమి చైను బ్రేస్లెట్లు అన్ని ఇచ్చినాడా? పాపా ఇవా.
రే, పండగ చేసుకోపా. ఏయ్, ఏమాట చూస్తున్నావు? వా.
లక్ష రూపాయలు ఫోన్ దొబ్బేసి పది రూపాయలు చేతిలో పెట్టి పండగ చేసుకో అంటారు ఈ నాయలు, చెత్త నాయలు.